ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలకు సుపరిపాలన తొలి అడుగు ద్వారా ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని తెలుగుదేశం పార్టీ tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ తెలిపారు. tirupati నగర పరిధిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ సింగాలగుంట పరిసర ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న విషయాన్ని ప్రజలకు విన్నవిస్తూ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు.
మన ముఖ్యమంత్రి గారి ఆశయానుసారం తొలి అడుగు ఒక సంవత్సరం పూర్ పూర్తయింది. మళ్ళీ అడుగులో కూడా ప్రజలకి మరి ఏం కావాలో వాటన్నిటిని కూడా సమకూర్చే దిశగా ప్రభుత్వం ఉందని ఈ రోజున ఏవైతే మేము హామీలు ఇచ్చి మరి ఈ రోజున అత్యంత విజయవంతం సాధించడం జరిగిందో కూటమి ప్రభుత్వం, మళ్ళీ అడుగులో కూడా అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ప్రజల్ని సంతృప్తిపరిచే విధంగా సుపరిపాలన నూటికి నూరు శాతం ప్రజలకు అందే విధంగా కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజలకు తెలియజేయాలని కోరడం జరిగింది.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆకాంక్షించారో పార్టీ పరంగా ఈ గత సంవత్సరం మనం ఏమేం చేశామో ఇంకా ఏమేం చేయాలనే కార్యక్రమాలపైన ఈరోజు మనందరూ ముందుకెళ్తూ, ముఖ్యంగా tirupati లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇక్కడ అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఒక మంచి వాతావరణంలో వాళ్ళందరూ వారి వారి వృత్తులు చేసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్ పూర్తి స్థాయిలో నెరవేర్చడానికి కూడా కృషి చేయడం జరుగుతుంది.
మా ఇన్ఛార్జ్ అయినటువంటి సుగుణమ్మ గారి దగ్గర అందరూ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వండి అమ్మా, మాకు రెండు సెంట్లు మూడు సెంట్లు మీరు ఏమి ఇవ్వగలరు అనేసి అదొక్కటి అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుతున్నాయి. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మాకు కావాల్సింది ఇల్లే అని చెప్పేసి ఈ సింగాలగుంటలో ఉండే ప్రజలందరూ అడుగుతున్నారు. కాబట్టి మేడం గారు చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సిన రెండు సెంట్లు భూమి అర్హులైన వాళ్ళందరినీ కూడా ఈరోజు చూడమన్నారు. కాబట్టి మేము అందరం కూడా వచ్చాం. మేడం వారు అందరికి కూడా హామీ ఇస్తూ ముందుకు పోతూ ఉన్నాం.
మన పార్టీ సుగుణమ్మ ఆధ్వర్యంలో పార్టీకి తెలియజేసి వారికి ఏ ఏ ఏ ప్రాబ్లం లేకుండా సుపరిపాలన ప్రతి ఒక్కరికి అందే విధ అందే విధంగా మేమంతా కార్యకర్తలు అందరం పనిచేస్తున్నాము. భవిష్యత్తులో నారా లోకేష్ గారు వివిధ పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు కూడా నిరుద్యోగ సమస్య పోయే విధంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఏరియాలో ఒక రకమైన ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లమ్ని కనుక్కొని అది అఫీషియల్స్తో మాట్లాడి మన ఇన్ఛార్జ్ గారు ఆ ప్రాబ్లమ్ని పరిష్కరించే దిశగా పనిచేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు.